Bigg Boss చూస్తున్నారా?
చూస్తున్నాను నేను.
ఎలా అనిపిస్తుంది?
ఎందుకో సాటర్డే నుంచే నిజమైన బిగ్ బాస్ అనిపిస్తుంది.
ఆ!
ఇప్పటిదాకా ఏదో ఫేక్ బిగ్ బాస్ నడిచింది అనిపించింది. సాటర్డే నుంచి నాగార్జున గారు కానీ ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ బిగ్ బాస్ అనిపిస్తున్నారు.
హ్మ్. సో నామినేషన్స్ ఎలా అనిపించాయి? రీతు చౌదరిని డిమాన్ నామినేట్ చేశారు.
యాక్చువల్గా నిన్న నైటే ఇది వచ్చింది అప్డేట్ మనకి. కాకపోతే ఎందుకు వచ్చింది కర్మరా బాబు, ప్రోమోలు కానీ ఇవన్నీ చూసి నమ్మకూడదు అని చెప్పి లైవ్ చూస్తాను ఈరోజు.
హ్మ్.
సో అంటే ఏమైనా గొడవ జరుగుతుందా మళ్ళీ, లేకపోతే ఇంతకుముందు గొడవతో ఇప్పుడు నామినేట్ చేస్తాను డౌట్ వచ్చింది నాకు. స్టిల్ మళ్ళీ ఈరోజు వాళ్ళిద్దరు గొడవ జరిగింది. నేనేమంటానంటే పవన్ గారికి అర్థం చేసుకోలేకపోతున్నారు ఒక పక్క ఏదైనా పాయింట్ జరిగినప్పుడు దాన్ని వినాల్సిన బాధ్యత రీతుది, అర్థమవుతుందా?
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు బాండింగ్లో ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు what ever, వినాల్సిన బాధ్యత ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆ పర్సన్ పవన్ దగ్గర రీతు దగ్గర ఏమైపోతుందంటే, పవన్ ఏమైనా చెప్పాలనుకుంటున్నప్పుడు రీతు వినట్లేదు.
హ్మ్.
రీతు వినడానికి ట్రై చేస్తే ఏమవుతుందంటే తనలో ఉన్న ఎమోషన్ తగ్గిపోయి గొడవలు ఆగిపోతాయి. ఈమె ఎంతసేపు గయ్య గయ్యమంటది, వినదు. ఈమె తప్పు ఉండదు, అలానే ఆయన తప్పు ఉండదు.
హ్మ్. హ్మ్.
వినకపోవడం వల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ. సో మీరు కూడా నిజ జీవితంలో ఎవరు కూడా ఎవరైనా చెప్పాలనుకున్నప్పుడు వినండి.
హుహు. సో భరణి గారిని ఇమాన్యుల్ గారు నామినేట్ చేశారు కదా! ఎక్కడి వరకు కరెక్ట్?
నేను అది చూడలేదండి, ఎపిసోడ్ చూడాలి.
అంటే చేశారు.
చేశారు కానీ నేను చెప్పను.
హ్మ్. ఓకే. ఇమాన్యుల్ గారు ఫస్ట్ టైమ్ చాలా వీక్స్ తర్వాత నామినేషన్‌లో ఉన్నారు. సో ఎలా హ్మ్.
యా, ఇది బాగుంది.
హ్మ్.
యాక్చువల్గా ఇమాన్యుల్ గారు ఇప్పుడు కాదు ఎప్పుడు వచ్చినా సరే ఆయన మళ్ళీ ఖచ్చితంగా విన్ అవుతారు, ఆయన ఎలిమినేట్ అవ్వరు. అలా అయితే మాత్రం నిజం చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా, పక్క రోజు నుంచి నేనైతే బిగ్ బాస్ చూడడం మానేస్తా.
హ్మ్.
ఇంకా అంతకంటే దరిద్రం అయితే ఉండదు ఫేక్, అర్థమవుతుందా?
హ్మ్.
కొంతవరకు ఫేక్ అయితే ఓకే పర్లేదు, ఇంకా అంతకు మించి అంటే ఎవడు తీసుకోలేడు. శ్రీజ గారు నువ్వు వెళ్ళినప్పుడే ఒక రేంజ్, ఇంక ఇమ్మాన్యుల్ గారు వెళ్తే మామూలుగా ఉండదండి. ఇదే చెప్తున్నాను, బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్ పెట్టుకోలేరు.
హ్మ్. హ్మ్.
అది
సో తనుజ గారి గురించి ఏం చెప్తారు? తనూజ.
తనుజక్క పాపం కెప్టెన్ అయ్యిందనే కానీ తిడుతూనే ఉన్నారయ్యా స్వామి.
హ్మ్. హ్మ్.
పాపం నిజం చెప్తున్నాను, తిడుతూనే ఉన్నారు. ఆ కెప్టెన్ ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ అయినా బాగుండేదేమో అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
సంతోషం కాసేపు కూడా లేకుండా పోతుంది ఆమెకి.
హ్మ్.
అంటే కావాలని ఏం తిట్టట్లేదు ఎవరు కూడా, చేస్తున్నదే తిడుతున్నారు అనమాట.
హ్మ్.
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు డిమాండ్ పవన్ మ్యాన్ హ్యాండ్లింగ్ అన్నది తప్పే ఒక పాయింట్. నెక్స్ట్ ఎవరు సపోర్ట్ చేయట్లేదంట హౌస్లో.
హ్మ్.
ఎంత కామెడీ అండి అది. చూస్తే కళ్ళు మన కాకులు ఎత్తుకెళ్ళిపోయినాయి, ఆమెకి ఎత్తుకెళ్ళిపోయినట్టున్నాయి పాపం, మనకైతే ఎత్తుకెళ్ళలేదు కాబట్టి తప్పు అది.
హ్మ్.
సపోర్ట్ చేయట్లేదు అనమాట, చాలా పెద్ద తప్పు. తనుజ గారికి చాలా మంది సపోర్ట్ చేశారు. ఆ విషయం మీద నాకు కొంచెం కోపం వచ్చింది నిజంగా. నాకు కూడా ఏందిరా బాబు ఈమె ఇట్లా చెప్తుందని. మనకేంలే నాగార్జున గారికి వచ్చింది. అక్కడ ఆడియన్స్ చెప్పారనమాట, షిప్ పెట్టాలా వద్దన్న విషయంలో ఆడియన్స్ వచ్చి అందరూ 100% రాంగ్ అని తనుజ గారు చెప్పగానే టక్కుమంటే కళ్యాణ్ గారు తీసి పెట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాకచత్యం, అర్థమవుతుందా?
హ్మ్.
అక్కడ అర్థం చేసుకోవాలి మీరు తనుజాక గేమ్ ఏంటనేది, ఓకేనా?
హ్మ్.
అండ్ నెక్స్ట్ సో ఇంకా టాస్క్ విషయంలో కెప్టెన్ అయింది కదా, అక్కడ నేను కొంచెం సీరియస్గానే ఆడింది, అబ్బా ఎఫర్ట్స్ అయితే పెట్టింది. కానీ అక్కడ కూడా సంజనా గారే కదా సపోర్ట్ చేశారు. ఆ విషయం నాకు మర్చిపోయిందా?
అవును.
తీసుకొని వచ్చి తనుజ పెట్టుంటే దిగిపోతుంది, అయిపోద్ది కదా, ఖచ్చితంగా దిగిపోద్ది కదా.
అప్పటికే
తీసుకెళ్ళి ఎంతో ఇష్టమైన నిఖిల్కి సపోర్ట్ చేస్తాను, నిఖిల్కే పెట్టింది తీసుకెళ్ళి. పోన్లే పాపం ఆడపిల్లలు ఆడతారు కొంచెం గెలవాలి అని చెప్పి సపోర్ట్ చేసింది.
కనీసం అవునని చెప్పొచ్చు కదా.
నిఖిల్ హర్ట్ అయ్యాడు ఆ విషయం.
ఆబ్వియస్లీ అక్కడేం సపోర్ట్ చేయాలి కదా.
హ్మ్.
అక్కడ కూడా తనుజ గారు నచ్చలేదు నాకు.
హ్మ్.
ఇంక ఏ విషయం మాట్లాడతానులే చెప్పండి. నేను మళ్ళీ ఇమాన్యుల్ గారితో నువ్వు నా ఫ్రెండ్ వచ్చి నేను నీ ఫ్రెండ్ అని చెప్పుకోవద్దు అంట.
హ్మ్.
మా గొడవ 100 వస్తాయమ్మా గొడవలు, ఫ్రెండ్ అని చెప్పుకోవద్దు ఇవన్నీ ఏందమ్మా మాటలు, నా గురించి మాట్లాడొద్దు, నీ మీద కోపం ఉంది ఏదో చెప్పండి కాసేపు, ఇలాంటి మాటలు వదిలేయకూడదు కదా.
హ్మ్. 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 ఆ!
కానీ ఈ మొత్తం సినారీలో పాపం ఒక దగ్గర మళ్ళీ నచ్చింది నాకు ఆమె. ఎక్కడ అంటే నిన్న గౌరవ్ గారు మన దివ్య గారు ఉన్నప్పుడు పవర్ యూజ్ చేస్తా ఉన్నప్పుడు భరణి గారు ఇలా చూసేస్తున్నారు అనమాట, చేస్తుందా లేదా చేస్తుందా లేదా అని.
ఆ!
సో అక్కడ సేవ్ చేసింది పాపం ఆడియన్స్ పోల్ అని చెప్పేసింది కాబట్టి అక్కడ కొంచెం మళ్ళీ తనుజ గారు కొంచెం నా హార్ట్ గెలుచుకున్నారు.
ఒకవేళ గౌరవ్ గురించి ఆ పవర్ యూజ్ చేస్తుంటే ఎలా ఉండేదంటారు పరిస్థితి?
బ్లెస్డ్ అండి, బ్లెస్డ్ చెప్తా, అది వేరే లెవెల్ ఉండేది ఇంకా బిగ్ బాస్ హౌస్లో.
హ్మ్. హ్మ్.
సో తను నిన్న చేసింది కరెక్టే నా ఫీలింగ్ అండి. ఎందుకంటే కంపేర్ టు తను ఎన్ని ఉన్నా వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగినా మాట్లాడుకోని కూడా మాట్లాడుకోని సిచ్యువేషన్స్ ఉన్నాయి వాళ్ళిద్దరికి. స్టిల్ తనైతే నేను హెల్ప్ చేయడంలో నాకు బాగా అనిపించింది నిజంగా. మేబీ అది బన్నీ గారి కోసం చేస్తుండొచ్చు, లేదా దివ్య కోసమే చేస్తుండొచ్చు.
హ్మ్.
గుడ్ డెసిషన్ తనుజ, నాకు ఆ విషయంలో నచ్చింది.
అంటే ఈ వీక్ సంజన గారు ఎళ్ళిపోతారు. ఆళ్ళ బేబీ కోసం ఏడుస్తున్నారు అని జెప్పి చాలా మంది అంటున్నారు. ఒకవేళ సంజన గారు ఎళ్ళిపోతారా?
I think నేను ట్విస్ట్ అనుకుంటున్నాను, ఖచ్చితంగా సంజయ్ వాళ్ళ ఫ్యామిలీని దింపుతారు అనుకుంటున్నా బిగ్ బాస్ I think.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంత కష్టపడి ఆడింది చిన్న పాప.
హ్మ్.
సో బిగ్ బాస్ మరీ అంత క్రూరంగా ఉండరేమో అనిపిస్తుంది. సో అది ట్విస్ట్ ఉంటుందేమో అని అనిపిస్తుంది. అలా కాకుండా ట్విస్ట్ లేకుండా ఉంటే మాత్రం మనం ఏం చేయలేము. కానీ అలా అని చెప్పి సంజన గారు అయితే వెళ్ళరండి, సంజన గారు వెళ్ళరు ఈ వీక్.
ఫోన్ కొంచెం.
దివ్య గారు అనుకుంటున్నాను.
హ్మ్. దివ్య గారేనా ఈ వీక్?
పాపం అమ్మాయి గేమ్ బాగా ఆడుతుంది, కానీ అమ్మాయిని పంపించే ఛాన్సులు ఉన్నాయి.
హ్మ్.
అది రీతు గారిని ఎలాగో సేవ్ చేసేసింది తనుజ గారు, నామినేట్ చేసినా కూడా సేవ్ చేసేసింది.
హ్మ్. హ్మ్.
సో రీతు ఉండదు. సో అట్లా
హ్మ్. సో, భరణి గారి ఎలా అనిపిస్తుంది? గేమ్ ఎలా అనిపిస్తుంది?
ఆయన ఈ మధ్య ఆడుతున్నాడు. ముందు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ బాండింగ్లు వదులుకోండి అయ్యా భరణి గారు. ఏమైనా బాండింగ్లు ఉంటే బయట పెట్టుకోండి. ఆడ పెట్టుకున్న వాళ్ళేం ట్రూగా ఉండట్లే మీతో. దివ్య గారు ట్రూగా ఉంటారు మీతో, మీరు ఆమెను పట్టించుకోరు. తీసుకెళ్ళ కూతురు కూతురు అంటారు, ఆమెమో మీకు దెబ్బ మీద దెబ్బ. అవసరమా మీకు? అబ్బా వదిలేసేయండి.
సో, నిన్న నాగ చైతన్య వచ్చినప్పుడు రీతు గారు కొంచెం ఫ్లర్ట్ చేస్తారు కదా! ఎలా అనిపించింది?
ఫ్లర్టింగ్ ఏం కాదు పాపం, ఆమెకి ఇష్టం అంట, ఎప్పటి నుంచి చెప్పింది అని నాకు తెలియదులే.
హ్మ్.
మనం చూసినంత ప్రకారం అయితే నిజమని చెప్తున్నారు చాలా మంది, కాబట్టి తప్పులేదు తన ఎగ్జైట్మెంట్ అది.
హ్మ్. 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 హ్మ్.
కానీ గెలిస్తే తీసుకెళ్తున్నారు బైక్ రైడ్. పాపం ఈ అమ్మాయి గెలవదు పాపం, అది కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది నాకు.
ఓకే. సో, ఆ కన్వర్జేషన్ ఎలా అనిపించింది? నాగ చైతన్య గారు ఒకటే సిగ్గుపడిపోతున్నారు. బ్లష్ అయిపోతున్నారు.
యా ఆయన చిన్నగా బ్లష్ అవుతలేదు, నేను ఇప్పుడే చూస్తాను అంత బ్లషింగ్.
హ్మ్.
యా ఈ సినిమాలో కూడా ఇప్పుడు చూడాలి అంత బ్లషింగ్.
సో అంటే అబ్బాయిల కాళ్ళ గురించి పొగడడం ఎప్పుడైనా చూసారా? అమ్మాయిల కాళ్ళ గురించి అయితే ఒక పాట గూడా ఉంది అల్లు అర్జున్ గారిది.
అలా ఏం లేదండి, నేను పొగిడాను ఒకసారి, కాలు బాగున్నాయి అవి చెప్పమండి.
ఎవరి కాళ్ళని?
కాళ్ళు బాగున్నాయి పొగిడారండి నిజంగానే.
ఆ!
అంటే నా కాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళ కాళ్ళు బాగున్నాయి పొగిడే అంతే.
ఆ!
ఆల్వే దేశం మొత్తం మీద బాగున్నాయని అయితే పొగడలేదు నేను. సో అట్లా.
ఆ! సూపర్. సో, మీ పరంగా గేమ్ ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు?
సేఫ్ అని నాకు ఎక్కడ ఎవరు కనిపించట్లేదు ప్రెసెంట్.
హ్మ్.
సీరియస్లీ టు బి ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, సేఫ్ ఎవరు కాదు, బాగానే ఆడుతున్నారు, అందరు బాగానే ఆడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు నుంచి వచ్చే ఎలిమినేషన్ హైలైట్ అయితే మనకి.
హ్మ్.
ఇప్పటి వరకు అసలు అది పెద్ద విషయం కాదు, ప్రతి ఒక్కరు చెప్పేసేవాళ్ళు.
కొంచెం కింద కన్నా మైకులు.
ఇప్పుడు నుంచి చెప్పగలిగిన వాళ్ళు హైలైట్ అనమాట.
రైట్.
హ్మ్.
సుమన్ గారు ఎలా ఆడుతున్నారు? సుమన్ అసలు ఎవరు పట్టించుకోవట్లే.
సుమన్ గారు ఏముందిలేండి, కామెడీ చేస్తున్నారు.
ఆ!
మొన్న కామెడీ ఏంటి తెలుసా, మొన్న ఇది తనుజ గారు సరే Suman Shetty గారు గేమే చూశారు, పాపము ఈయనకి సపోర్ట్ చేసింది ఓకే. ఆడాయన ఆయనే ఉన్నాడు కదా, ఆయన ఫస్ట్ పెట్టలా, ఆమె పెట్టింది సంజన గారు. మనోడైనా లేదు ఫస్ట్ నేనే పెట్టాను, ఆయన చూసావా ఆయనకి ఆమెకి ఇచ్చారంట.
<chuckles>
ఏందన్నా ఇది, నా చూసి మాట్లాడుకున్నా లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అసలు ఫస్ట్లో పెట్టారు మీ వాళ్ళందరూ, ఇప్పుడు మీరు ఇట్లా కానీ చేస్తే కష్టం.
ఏయ్! చూసుకో మళ్ళా.
నాగార్జున గారు దాన్ని మళ్ళీ చూసెల్లా చెప్పారు కదా తనుజాకి.
యా కామె వేరు. మీరు చూసారా Suman Shetty గారిని మాత్రం అడగట్లేదు ఎందుకని? నాగార్జున గారు ఆయన కూడా లేపి అడుగుండొచ్చు కదా, అంతెందుకు దివ్య కూడా ఫైట్ చేసింది కదా, మరి వై తనుజ గారిని ఎందుకు అడిగారు లేపి?
హ్మ్.
దివ్య గారు కూడా ఫైట్ చేశారు కళ్యాణ్ గారితో, దివ్యాని ఎందుకు అంత సీరియస్గా అడగలేదు? నాకు అది కూడా కొంచెం ఏమంటారు అనిపించింది, అడుగుంటే బాగుండేది అనిపించింది.
హ్మ్.
హ్మ్. సో, టాప్ 5 అంటే ఎవరు చెప్తారు?
ఓకే.
ఇమ్మాన్యుయేల్ గారు, Suman Shetty గారు ఉండొచ్చు, డిమోన్ పవన్ కానీ లేదా కళ్యాణ్.
హ్మ్.
ఎస్, ఫోర్త్ ప్లేస్ ఎవరు ఉంటారులేండి ఇంకా, ఈయన
చివరిలో
తనుజ.
తనుజ కాక ఉంటుంది కదా, ఉండకపోతే బాగోదు.
హ్మ్. హ్మ్.
టాప్ 5లో లేకపోతే టాప్ లేపేస్తారు అన్నపూర్ణ స్టూడియోస్ కాబట్టి ఖచ్చితంగా ఉంటారు.
ఆ! ఇప్పుడు అడిగా. అడిగా.
సో అట్లా అండి. కళ్యాణ్ గారు, Suman Shetty గారు, తనుజ.
తనూజని నాగార్జున ఏమైనా ఉంచుకున్నాడా? అంత సపోర్ట్ చేస్తున్నాడు.
ఓడి అమ్మా!